Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సంసార నావను దరికి చేర్చాలన్నా, కుటుంబం అనే బండి సజావుగా ముందుకు నడవాలన్నా భార్యాభర్తల మధ్య సఖ్యత చాలా ముఖ్యం. పిల్లల భవిష్యత్తుకు ఇది కీలకమే. అయితే ఇటీవల విడాకుల కేసులు పెరగడమే కాదు, వివిధ కారణాలతో భాగస్వాములు ఒకరి చేతిలో ఒకరు హత్యకు గురవటం నిత్యకృత్యంగా మారిపోతున్నాయి. తాజాగా భార్యను అతి కిరాతకంగా భర్త చంపేస్తున్న ఘటన మేడ్చల్ జిల్లా కుషాయిగూడలో చోటు చేసుకుంది. బోడశంకర్ తన భార్య మంజులను అతి కిరాతకంగా గొంతుకేసి చంపేశాడు. అర్ధరాత్రి గాఢ నిద్ర సమయంలో కత్తితో పీక కోసేశాడు. అనంతరం అక్కడి నుంచి పారిపోయాడు. యాదాద్రి జిల్లా మోత్కూరు సమీపంలోని అడ్డగూడూరు గ్రామానికి చెందిన శంకర్ మంజుల దంపతులకు ముగ్గురు పిల్లలున్నట్లుగా కూడా తెలుస్తోంది. వివాహం అనంతరం వారిద్దరు కూడా జీవనోపాధి నిమిత్తం ముంబైకి వలస వెళ్లినట్లుగా సమాచారం. పెళ్లి తర్వాత 3 సంవత్సరాల వరకు సంసారం వీరిది సాఫీగానే సాగిందని చెప్తున్నారు. కానీ ఆ తర్వాత నుంచి శంకర్ అనుమానంతో మంజులను తరచూ తిట్టడం, కొట్టడం చేసేవాడని కూడా తెలుస్తోంది. అతడి వేధింపులు భరించలేక ఆమె వారం క్రితం మహేష్ నగర్లో ఉంటున్న సోదరి రాణి ఇంటికి వచ్చేసింది. ఆ తర్వాత శంకర్ కూడా తన కుమారులతో కలిసి అక్కడికి వచ్చాడు. శుక్రవారం పెద్దల సమక్షంలో చర్చించిన తర్వాత శంకర్ ఇక మీదట మంజులను ఇబ్బంది పెట్టనని చెప్పి మాటిచ్చాడు. కానీ అర్ధరాత్రి అందరూ నిద్రపోయిన సమయంలో కత్తితో విచక్షణ రహితంగా భార్యను నరికి చంపేశాడు. అనంతరం అక్కడి నుంచి పారిపోయినట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉన్నాం, భార్యాభర్తల మధ్య తలెత్తే వివాదాలతో ఒకరినొకరు ప్రాణాలు తీసుకుంటున్న ఘటనలు అనేకం చూస్తూనే ఉన్నాం. అనేక వార్తలు కూడా తరచుగా వింటూనే ఉంటున్నాం. తాజాగా అలాంటి కోవకు చెందిందే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుషాయిగూడలో కూడా అలాంటి దారుణమే చోటు చేసుకుందని కూడా చెప్పుకోవచ్చు. కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని రాధికా థియేటర్ సమీపంలో అక్క ఇంట్లో భార్యను హత్య చేశాడు భర్త. భార్య గొంతు కోసి హత్యకు పాల్పడ్డాడు. అర్ధరాత్రి ఊహించని ఘటనతో కుటుంబం ఒక్కసారిగా ఉలిక్కిపడిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత అక్కడి నుంచి పరారైనట్లుగా కూడా తెలుస్తోంది. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. యాదాద్రి జిల్లా అడ్డగూడూరుకు చెందిన బోడశంకర్ మంజుల దంపతులు బాంబే నుంచి 2 నెలల క్రితమే తిరిగి రావడం జరిగింది. మంజులపై అనుమానంతో శంకర్ హత్య చేసినట్లుగా కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. తరచుగా కూడా వీళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటున్నారు అని కూడా ఒకంత మనకైతే సమాచారం తెలుస్తోంది. నిన్న రాత్రి నిద్రిస్తున్న భార్యను శంకర్ కత్తితో నరికి చంపడం ఇప్పుడు కలకలం రేపిందని కూడా చెప్పుకోవచ్చు. హత్యకు గల కారణాలపై పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నామని కూడా చెప్తున్నారు. మంజుల అలాగే బోడశంకర్ కి ముగ్గురు పిల్లలు ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఒక పాప, ఇద్దరు బాబులున్నారు. వీరి స్వస్థలం మోత్కూర్ దగ్గర అడ్డగూడూరు గ్రామంగా తెలుస్తోంది. శంకర్ 4 రోజుల క్రితం మహేష్ నగర్ కాలనీలో ఉంటున్న సోదరి ఇంటికి కుటుంబంతో కలిసొచ్చాడు. శుక్రవారం అర్ధరాత్రి అందరూ నిద్రపోయిన సమయంలో కత్తితో విచక్షణరహితంగా భార్యను నరికాడు. ఆమె అరుపుల శబ్దానికి అందరు లేవడంతో అక్కడి నుంచి పారిపోయాడు. మంజుల అప్పటికే మృతి చెందింది. నిందితుని కోసం పోలీసులు గాలిస్తున్నట్లుగా కూడా మనకి తెలుస్తోంది.